ಮುನಿತ್ರ ನಮಸ್ಕೃತ ಇದು ವದ್ದ ಅಚ ಪರಸ್ ಪೂರ್ವವಿಧ ಪರಸ್ ಪೂರ್ವವಿಧ ಇಸ್ತಿ ಸೂತ್ರ ಅಥಸೂತ್ರ అత్రి స్థానివద్భావరస్ పూర్వవిధ్రే స్థానివద్భావే వదతి అర్థాత్ స్థానివద్భావ వర్త భో తసూత్రేణ ఉలు పూర్వసూత్రేణివద్ ఉంటు పరంటు త్ర అనల్విధౌతి అల్విధౌ ಸ್ಥನೀವದ್ಭಾವತಿ ನಿಷೇಧ ಕೃತ ವರ್ತದೆ ಪರಂತು ಅಸ್ತ್ರೇ ಅಲ್ವಿಧಾವಿ ಸ್ಥನೀವದ್ಭಾವ ವರ್ತತೆ ಇವತ್ತೂತ್ರರಬ್ಧಂ ತಲ್ ವಿಧ್ಯ ಅಲ್ವಿಧಾವದ್ಭಾವ ವರ್ತನೆ ಇಭಿಪ್ರಾಯ ಕಥಂ ಸ್ಥನೀವದ್ ವರ್ತದೆ

ಪರಸ್ಮಿನ್ ಪರಸ್ ಸಪ್ತಮೀ ಶೂಯತೆ ವಿದ್ಯಮಾನ ಸಪ್ತಮ್ಯಾಹ ನಿಮ ಅರ್ಥ ಎಂಚ ಪರ ಇತಿ ಸೂತ್ರ ಜಾಯತೆ ಪರ ನಿಮ್ ಸೂತ್ರೇ ವರ್ತದೆ ಆದೇಶ ಪೂರ್ವಸೂತ್ರೇಣ ಅರ್ಥತ್ಸ್ತೀವದೇಶೋ ಅನಲ್ವಿಧ್ರೆ ಆದೇಶ ಅನ್ವಯ ಕ್ರಿಯೆ అర్థా అనువృత్తి క్రియతి అర్థాత్ ఆదేశి తరనిమిత్త అజాశే తూత్రే అచి పదం వర్తె తత్ పదం అచిదా షష్ట్యంతతయా వ్యాఖ్యానం అనంతరం తమవే తదేవదం ఆవృత్తి తదేశ ఆవృత్తి పంచమ్యంతతయా అపి అఖ్యానం కర్తవ్యం ప్రథమత అచితి షష్ట్యంతం పదం వర్తె త ఆశ ఇన్వయ పరనిమిత్త అజాశ స్థానివత్ సత్తు స్థానివత్తి పూర్వసూత్రేణ అనువృత్తి క్రియేదం అచి పంచమ్యంత పదస్య పద వ్యాఖ్యానం స్థాభూత పూర్వస్ విధ కర్తవ్యే ఇ స్థానిభూత అర్థా పంచమి పంచమీ భవతి అహం పూర్వమే ఉత్తవాన్ పంచమీ దిగ్వాచక పదేషణం కరోతి ದಿಗ್ವಾಚಕ ಪದ ಅಶ್ ಅರ್ಥಾ ತಿ ಕಾ ಇನ್ವೇಷಣಿಕ ಅರ್ಥಾತ್ ಇಂ ಪೂರ್ವೇ ಅಹಂಕ್ತವಾ ಪಂಚಮಿ ಯಾವ ಶೂಯತೆ ತಿಗ್ವಾಚಕ ಪದಸಿ ಅವ ಅವಧಿ ಕಷ್ಟ ಭವಿತವಿಯ ಕಾಚನ ಅಚಃ ಪೂರ್ವ ಸೂತ್ರೇ ಉಕ್ತದೆ ಅಚಃ ಪೂರ್ವ ಅರ್ಥತ್ ಇತಿ ಪೂರ್ವಸೂತ್ರೇಣ ಅನುವೃತ್ತೂತ ಪೂರ್ವವಿಧ ಪೂರ್ವ ವಿಧ ಕರ್ತವ್ಯಪ್ರಾಯ ಪೂರ್ವ ದೃಷ್ಟ ಕರ್ತವೆ ಸೂತ್ರ ಲಬ್ಧ ವರ್ತದೆ ಅ పరనిమిత్త అజాదేశ స్థావద్ం ప్రాప్నోతి కదా స్థానిభూత పూర్వస్ విధ కర్తవ్యా అర్థస్థీభూత యజ్వర్ణ్ పూర్వ తస్మాత్ పూర్వే తస్మాత్ పూర్వస్మిన్ పూర్వస్ వర్ణే కించిత్ కార్యం కర్తవ్యం కర్తవ్యే సతి స్థానివద్భావ వర్తిప్రాయ అని అది అవగన్తుం్యే తృష్టాంతం ఉదాహరణం దాస్ తదే స్పష్టీభవిష్య ఉదాహరణం వవ్వ్రష్ట అల్విద్యర్థం ఇదం వవ్వ్రష్ట ఉదాహరణం వవ్వ్రచ ర్తెతే లిడ్ల వర్తె్రశూచేదనే ధాతు ఓ వ్రశూేదనే వ్రష్ూచేదనే ఓ ఇదిోపతి అనంతరం వ్రష్ూచేదనే వ్రష్ూేదనే ఛేదనం తర్థ వ్రష్చూ వ్రష్చూ ఇద్భవతి ఏంచ్రష్్ ఇత వ్రష్ ఇవస్థాం తిడ్లకారే తావ్ లిటతుషస్తలతుష్వమా సూత్రం వర్త త్రం ప్రత్యయ ఆగచ్చ అర్థా నేష ఆగచ్చతి థిప్ ల్ చే అవశిష్యకార

త్రష్ విద్యమాన రేపత వ్రాయితే వ్రాఫ్యం వరపే విద్యమాన తంప్రసారణంభ్యాసయం అభ్యాస్యామ పూర్వో్యాస எவ்வாறு பூ தேரணம் ரேபாசாரணம் நம்ம ரிக்கார ரிக்கார க்காரே சரி ஓ அச்ச் ஷ் വൃ അച്വസ്ഥ വൃ ആസ്തി ു അതിൽ പൂർപ്പം പൂർവം സൂത്രം വർത്തത പൂവെ സതി വൃശ്ചായി തം സൃശ് വ്രശ് ആ വ വഞ്ച വൃശ്ച വൃഷ്ട്ര വിദ്യമാന

వ్రష్్ అభవత్ వర్ష్ వ్రష్్ ఆ ఇవస్థాం తంబతి వర్ష్ ఇలాదిశేష్యాసే విద్యమాన హ అనేే హలప్యే ఆదిహల్ శిష్యవచ్చ అన్యే హలప్యత్రష్ ఆ వవ్వ్రశ్చతి

సంప్రసారణం పరీతూ సంప్రసారణం నవతి అంప్రసారణం పూర్వమాగత వర్త రేఫ్ సంప్రసారణం ఇత్యవస్థాయాం అనంతరం గుణ ఆగత్య వష్ి ఇది ఏం తంప్రసారణం పర వర్త వర్తతే इति నవతి తత్ర తర్ప్రసారణం రకార సచరుకారహ సుణ ఆగత్యకార్ ఏం అకారత్వ సంప్రసారణం పర నాస్తి పర నాస్తినవారణం సార్ ఆక్షేపే తో తుతే తానివద్భావ ఋకార अवगन्तुं शक्यते स्थानिवद्भावः वर्तते एवञ्च ऋकारः वर्तते तत्र भोः कथं स्थानिवद्भावः इत्युक्ते अनेन सूत्रेण अच परस्मिन् पूर्वविधौ इत्यनेन तत्र पश्यतु किं कः कि, वर् तत्र परनिमित्तः अजादेशः स्थानिवत् स्यात् तत्र परनिमित्तः अजादेशः इत्युक्ते

ಅಚಃ ಆದೇಶ ನಮ ಋಕಾರುಷ ಆಗುತ್ತ ಋಕಾರು ಆಗತ ಋಕಾರಸ್ಥನೆ ಋಕಾರ ಅಜ್ವರ್ಣ ಅಜ್ವರ್ಣಸ್ಥವತ್ ಅಕಾರ ಆಗತ ಅರ್ ಇ ಆಶ ತರ ನಿ ಅಜಾಶಃ ಅರ್ ಆದೇಶ ತತ್ಸ್ಥವತ್ ಸ್ಯಾತ್ ಸ್ಥವತ್ ಭಾವ ಪ್ರ ಕದ ಸ್ಥಿಭೂತಚ ಪೂರ್ವ ದೃಷ್ಟ ಕರ್ತವ್ಯ ಸ್ಥಾನೂತ ಅಜ್ವರ್ಣ ನಮ್ಮ ಋಕಾರೂತ ತಸ್ಮೂ ದೃಷ್ಟ ತಸ್ಮ ಪೂರ್ವಸ್ ವಿರ್ಣ ಕಕಾರ ತುನಃ ಸಂಪ್ರಸಾರಣೆ ಕರ್ತವ್ಯ ಪೂರ್ವ ವಿಧ ಕರ್ತವ್ಯ ಪೂರ್ವತ್ವೇನ ದೃಷ್ಟ ವಕಾರಸ್ಯ ಪುನಃ ತತ್ರ ಸಂಪ್ರಸಾರಣೆ ಕರ್ತವ್ಯ ಸತಿ ಕಂಭತಿ ಅಕಾರಸ ಸ್ಥಾನಿವದ್ಭಾವ ವರ್ತತೆ ಅಕಾರಸ ಎಂಚ ಸ್ಥಾನಿವದ್ಭಾವ ವರ್ತತೆ ಇ ಚೇತ್ ತದ ಕಂಭತಿ ತತ್ರ ಋಕಾರ ವರ್ತತೆ ಅರ್ಥ ವರ್ತದೆ ಸಂಪ್ರಸಾರಣೆ ಸತಿಪ್ರಸಾರಣೆ ಸಂಪ್ರಸಾರಣ ಸೂತ್ರೇಣ ಸಂಪ್ರಸಾರಣೆ ಪಡೆ ಪೂರ್ವ ಸಂಪ್ರಸಾರಣ ನಿಷೇಧಾತ್ ಪುನಃ ವಕಾರ ವವ್ರಷ್ಟೇ ಊಪ ಸಿದ್ಧಿಯತಿ ಪರನ ಅಜಾಶಃ ನಮ ಋಕಾರನೆ ಯಾ ಅರ್ಣ ಆಗುತ್ತ ಸದೇಶ ఆ సంబర్ స్థనివద్భావం ప్రోతి ద్వతి స్థానీభూత నామ స్థానిభూతవర్ణ తస్మాత్ పూర్వే విద్యమానారంప్రసారణే కర్తవ్యే సతించ అత్ర వర్త పునః సంప్రసారణం రూపం వవ్రశ్చ సిద్ధ్యతప్రాయ ప్రకృతే అత్రిం సుధు యుపా అనివద్భావ వర్తిప్రాయ అనివద్భావ వర్త కథం ఇది పశ్యంతు అు యుపాస్య ఇస్తం ఎణా ఆగత యణేశూత్రేణ ఇకొి సూత్రేణ ఆగత ಇಕೋಯಣಚಿ ಸೂತ್ರ ಕಂ ವಕ್ತಿ ಇಕಃ ಸ್ಥಿ ಸ್ಯಾತ್ ಅಚಿ ಪ್ಚಿ ಪುಕ್ತೇಶ ಅಚ್ ನಮ್ ಐದೇಶ ಯಕಾರ ಅಜಾಶ ಅಭವತ್ತು ಪರ ನಿಮ ಅಜಾಶ ಸ್ಥಿವತ್ ಸ್ಯಾತ್ ಯಾರೂ ದೃಷ್ಟ್ಯ ವಿಧ ಕರ್ತವ್ಯ भूता स्थानी भूतादचः अर्थ स्थानी भूत अज्वर्णः नाम ईकारः तस्मात् पूर्वे विद्यमानः वर्णः नाम धकारः तस्या अनचिचाय इति सूत्रेण द्वित्वे कर्तव्ये इति अभिप्राय एवञ्च द्वित्वे कर्तव्ये किम भवति तत्र अनेन सूत्रेण स्थानी भवति యి స్థానివద్భావతి తర్ పే విద్య ఈ పే విద్యేత్ అనచిచి సూత్రే ద్వింబు కచపర ద్వేవా స్థన్ను అచిత అచి పరీతి త్యాఖ్యానం కృత వర్త ఇం ఈ వర్త అజ్వర్ణ వర్తిప్రాయ అజ్వర్ణే సతి తం నవతి త ದ್ವತಿ ಅ ಕಥಂ ಕ್ರಿಯೆ ಯುಷ್ ಪ್ರಶ್ನ ಇಂ ಪ್ರಶ್ನ ಸಂ ತ ಉತ್ತರ ತಾವತ್ ಅಗ್ರೆ ಒಕ್ತಿ ನ ವಕ್ತಿ ಚನ ಇಸೂತ್ರೇಣ ಪರಂತೂ ಅಲಕೃತ್ಯಂ ಚಾ ತಾವತ್ ಚಿಂತೆತೆ ದಲಕೃತ್ಯ ಅಸ್ತ್ರೇ ಅಚಃ ಪರಸ್ ಪೂರ್ವವಿಧ ಇಸ್ತಿ అచహ పరస్ పూర్వవిధ అచే మాస్ తర్ సూత్ర క్యా పరనిమిత్త ఆదేశా స్థానివత్ సత్తు స్థానిభూత పూర్వత్న దృష్టస్ విధ కర్తవ్యే ఇవతి ఆగత్యూపం నీధ్యేతం నేత ಆಗತ್ಯ ಇದು ಕಥಂ ಬಮುಧಾತು ಗಮುಧಾತೋ ಲತ್ಯ ಪ್ರತ್ಯ ತ ಕ್ವಾ ಪ್ರತ್ಯಯ ಆಗುತ್ತೆ ಉಪಸರ್ಗ ಯೋಗ ಕೋ ಲೀ ಸೂತ್ರೇಣ ತೆಪ್ ಬವಂಚ ಕ್ವಾ ಪ್ರತ್ಯ ಪ್ರತ್ಯ ಸತಿ ತಂಮಸ್ಥಾ ಕಂವ್ರ ಮುರ್ತದೆ ಖಲ್ ಮಕಾರ ತು ಮಕಾರ ಲೋಪ ವಿಕಲ್ಪ್ಯಪಿ ಸೂತ್ರೇ ಲೋಪ ಬಹತಿ ಲೋಪೆ ಸತಿ ಕಂತಿ ಆ ಗ ಯಾ ಇವತ್ತ ಮಕಾರ ಲೋಪೆ ಕೇವ ಸತಿ ತುಗಾಗಾ అర్థా హలిపరే తత్ర తుగాగ తావత్ న్యాతిక్ ఆగము న్యాత్ కుే తం వక్తిగా తుక్తి ఆగమస్వాత్ అచప్పర అచప్పర హల్వర్ణ అచంక్ ఆగమతి అచ ತೂತ್ರ ಪರಂತೂ ತಮ್ಮ ಅಭಿಪ್ರಾಯ ವರ್ತದೆ ಅಚಃ ಅಚಃ ತತ್ರ ಕಂತಿಗಮ್ ಅಚಃ ತುಕ್ ಆಗಮ್ ತರ್ಹತಿ ಅಚಃ ತುಗಾಗ ನಮ ಅಂ ಸ್ಯಾತ್ ಅಚಃ ತುಗಾಗ ನಮ್ಯಪಿ ಲೋಪೆ ಸತಿ ಅಚಃ ಅಚಃ ತುಗಾಗ ಅಜ್ವರ್ಣಸಾಗಮ ಭವಿತವ್ಯ ಅಜ್ವರ್ಣಸತಿಂಚಿತ್ೀನು ದೃಷ್ಟ್ ವಾದಿ ಅನಂತರ